హాయ్ అండి, అందరికీ నమస్తే. vegetable dum biryani చాలా సింపుల్గా రెస్టారెంట్ టేస్ట్తో ఇంట్లోనే తక్కువ టైంలో ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా కరెక్ట్ కొలతలతో టిప్స్తో పర్ఫెక్ట్గా vegetable dum biryani ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి వీడియో చూసేవాళ్ళు కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఈ టేస్టీ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి వేడి నీళ్ళు పోసుకొని దాంట్లోకి ఒక కప్పు క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని వాటర్లో ఒక ఐదు నిమిషాలు ఉండనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆరు ఏడు పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, అల్లం వేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు రైస్ని కూడా నానబెట్టేసుకుందాము. ఇక్కడ నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను. హాఫ్ కేజీ వరకు ఉంటుందండి. ఈ రైస్ని రెండు సార్లు బాగా వాష్ చేసుకొని పక్క పెట్టుకోవాలి. హాట్ వాటర్లో వేసుకున్నాం కదండి, ఆ క్యాలీఫ్లవర్, క్యారెట్, ఆలు, బీన్స్, పచ్చి బఠానీ, క్యాప్సికమ్, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్కి కారము, ఒక టీ స్పూన్కి ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్కి గరం మసాలా, హాఫ్ టీ స్పూన్కి biryani మసాలా. మసాలా కొంచెం ఎక్కువ కావాలంటే ఒక టీ స్పూన్ కూడా తీసుకోవచ్చు. ఒక టీ స్పూన్కి పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక కప్పుకి పెరుగు, ఒక గుప్పెడు బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక నిమ్మకాయ, ఇవన్నీ వేసుకొని బాగా కలిసేలాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ ఆయిల్ తీసుకోవాలండి. అయితే మీరు వేరే గిన్నెలో వేసుకున్నట్టయితే అక్కడ ఆయిల్ వేడైన తర్వాత ఈ వెజిటేబుల్స్ అని వేసుకోవచ్చు. నేను ఇదే గిన్నెలో చేస్తున్నాను. పావు కప్పుకి ఆయిల్ వేసుకొని అంతా కలిపి ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు రైస్ని ఉడికించుకోవడం కోసము వాటర్ని వేసుకొని దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం, సాజీరా, మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లవర్, మన దగ్గర ఏవైతే biryani మసాలాలు ఉన్నాయో అవన్నీ వేసుకోండి. సరిపడా ఉప్పు, కొత్తిమీర, పుదీనా, ఆయిల్ అవన్నీ వేసి బాగా మరిగించి, బాగా మరిగిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు నానిన బియ్యాన్ని దీంట్లో వేసుకొని హై ఫ్లేమ్లో రైస్ని ఉడికించుకోవాలి. రైస్ స్టవ్ పైన పెట్టినప్పుడే మనం నానబెట్టుకున్న వెజిటేబుల్స్ కూడా ఇంకొక పక్కన పెట్టుకొని low flame to medium flame adjust చేసుకుంటూ వెజిటేబుల్స్ని కుక్ చేసుకోవాలి. మీ వీలుని బట్టి రైస్ ముందు ఉడికించుకున్నా పర్లేదండి, వెజిటేబుల్స్ కూడా ఉడికించుకోవచ్చు. ఇలా ఒకవైపు రైస్ ఉడుకుతుంది, అదే టైంలో పక్కన వెజిటేబుల్స్ కూడా ఉడుకుతున్నాయండి. ఇప్పుడు రైస్ని చెక్ చేసుకుంటే seventy to eighty percent cook అవ్వాలండి. నార్మల్ మనం dum biryani చేసుకున్నట్టే ఇలా విరిస్తే పలుకులాగా విరిగిపోవాలి. ఆ టైంలో వాటర్ తీసేసి రైస్ని పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, కూరగాయలు కూడా బాగా ఉడికిపోయాయి. మనం పొటాటోని చెక్ చేసుకున్నట్టయితే అది ఉడికిపోతే మిగతావన్నీ మ్యాక్సిమం ఉడికిపోయినట్టే. ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కంటే ఎక్కువే ఉడికించుకోవాలి. ఈ టైంలో వేయించిన పన్నీర్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. చూడండి, ఆయిల్ కూడా రిలీజ్ అయింది, గ్రేవీ కూడా దగ్గర పడింది కదా. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాను వేసుకొని కొంచెం కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, కొంచెం నెయ్యి కూడా వేసుకొని పైనుంచి మనం పక్కన పెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, వేయించుకున్న జీడిపప్పు, కొంచెం నెయ్యిని కూడా పైనుంచి బాగా వేసుకొని ఫుడ్ కలర్ని కానీ లేదంటే సాఫ్రాన్ మిల్క్ని కానీ వేసుకొని లోపల నుంచి దమ్ బయటికి వెళ్లకుండా పైనుంచి కవర్ చేసుకోవాలి. మూత పెట్టుకొని బరువైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా ఫాయిల్ కూడా పెట్టుకొని క్లోజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకున్న తర్వాత కింద ఒకసారి పేనం పెట్టి దానిపైన గిన్నె పెట్టినట్టయితే మాడిపోకుండా కరెక్ట్గా కుక్ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా వెంటనే బిర్యానీని ఓపెన్ చేయకుండా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలా పక్కకు పెట్టేసినట్టయితే ఆ వేడికి ఏమాత్రం తేమ లేకుండా అన్నం కూడా పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వెంటనే తీసినట్టయితే రైస్ ముద్ద ముద్ద అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా కాసేపు ఆగి సర్వ్ చేసుకోండి. చూడండి, మనం వేసిన వెజిటేబుల్స్ కానీ రైస్ కానీ పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఈసారి biryani చేయాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. నేను చెప్పిన టిప్స్ అండ్ ఇంగ్రీడియంట్స్తో biryani చేసి చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ టేస్టీ biryani ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. వీడియో మొత్తం చూసి ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళందరికీ స్పెషల్గా thank you అండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొత్తగా నా వీడియోని చూడడానికి వచ్చిన వాళ్ళు ఒక్కసారి ఛానల్ని చెక్ చేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.